ాగా గుర్తుపెట్టుకోండి భోజనం పెట్టడం కన్నా విస్తరెత్తడమే గొప్ప ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో భోజనం పెట్టి పని పిల్లని పిలుస్తారు విస్తరలు తీసేయమని ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది ఎవరు తీస్తారు అంటే యజమాని తీస్తారు నేను ఈ విషయం గొప్పగా చెప్పుకుంటున్నాను అనుకోకండి నా ఇంట నేను ఎప్పుడైనా ఎవరికైనా పరమాత్మ నాకు దేవతార్చన చేసే శక్తినిస్తే వాళ్ళ విస్తరణలు నేనే ఎత్తుతాను ఎందుకనంటే అది గొప్ప కోసం కాదు అందరూ భోజనం చేసి లేచి వెళ్ళిపోతే రామకృష్ణ పరమహంస తన గడ్డంతో విస్తళ్ళు తీసేశాక గడ్డంతో తుడిచేవారు ఎందుకండి చేత్తో తుడవచ్చు కదా అంటే ఆయన అనేవారు పరదేవత ఇన్ని చేతులతో అన్నం తింది మా అమ్మ అన్నం తిన్నప్పుడు పడ్డ ఇంగిలి వితుకులు చేత్తో తుడవనా మెత్తటి గడ్డంతో తుడుస్తానని తుడిచేవారు సహస్రనామ స్తోత్రం చదివేనడుకోండి వనమాలీ గదీశాంగీ